ఒకప్పుడు హిమాచల పర్వత ప్రాంతాల్లో అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల జంతువులు కలిసి స్నేహపూర్వంగా జీవించేవి. వాటిలో కుందేలు ముఖ్యమైనది. కుందేలు చురుకైనది, తెలివైనది, అందరికీ సహాయపడేది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. చెట్లన్నీ విరిగిపోయాయి. జంతువుల ఆశ్రయాలు ధ్వంసమయ్యాయి. అందరూ భయంలో పడ్డారు. ఆ సమయంలో ఒక పెద్ద ముసలి బాగా గాయపడింది. అడవి మధ్యలోనే చిక్కుకుపోయింది. ఎవరూ దాని వద్దకు వెళ్ళడానికి ధైర్యం చేయలేదు. ఎందుకంటే ముసలిని చూసి అందరూ భయపడేవారు. కానీ కుందేలు మాత్రం భయపడలేదు. అది ముసలిని చూసి దానికి నీళ్లు తాగించాడు. గాయాలను శుభ్రం చేశాడు. జంతువులు ఇది చూసి ఆశ్చర్యపోయాయి. ఇదే సమయంలో ఆ దిక్కులో హనుమంతుడు ఆకాశ మార్గంగా ప్రయాణిస్తున్నాడు. అతను భూమి మీద జంతువుల కష్టాలను గమనించి ఆ అడవికి వచ్చాడు. అందరూ అతనిని చూసి ఆనందంతో హర్షధ్వనులు చేశారు. హనుమంతుడు కుందేలును పిలిచి అన్నాడు, ఓ చిట్టి జీవా, నీ చిన్ని శరీరం ఉన్నా నీకు ఉన్న ధైర్యం, దయ ఎంతో గొప్పది. నీవు చేసిన సహాయం నిజంగా ఆదర్శప్రాయంగా ఉంది. నీ వంటి జీవులు ధైర్యంగా ఉండడం ఇతరులకు స్ఫూర్తిగా ఉంటుంది. ఆ తర్వాత హనుమంతుడు మొసలికి తన ఆయుధమైన గదతో ఔషధాన్ని తెచ్చి మరిగించి తాపంతో చికిత్స చేశాడు. మొసలి పూర్తిగా కోలుకుంది. కుందేలు హనుమంతుడికి వందనం చేస్తూ అన్నాడు, మీరు రావడం వల్లే మాకు ధైర్యం వచ్చింది ప్రభు అని. హనుమంతుడు నవ్వుతూ అన్నాడు, కుందేలు, నీ సహాయం ఎంతో గొప్పది. శరీర పరిమాణం కాకుండా హృదయ పరిమాణం ముఖ్యం. నీవు చింతించకుండా ఒక మృగానికి సహాయం చేసిన తీరు నిజమైన ధర్మానికి ఉదాహరణ. అప్పటి నుంచి ఆ అడవిలో జంతువులు కుందేలు చేసిన పనిని గర్వంగా చెప్పుకుంటూ ఉండేవి. హనుమంతుడు తిరిగి వెళ్లే ముందు జంతువులకు శాంతి మరియు ధైర్యం కలిగించే వరమిచ్చాడు. మొసలి కూడా మారిపోయింది. అది ఇకపై ఇతర జంతువులకు హాని చేయకుండా జీవించబోతుందని ప్రతిజ్ఞ చేసింది. దీనిలో నీతి ఏంటంటే, ధైర్యం, దయ అనే గుణాలు ఎంత చిన్న జీవిలోనైనా ఉంటే అది గొప్ప పని చేయగలదు.